ఒక దిక్కేమో వరేంద్రి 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 అని మొన్నటిదాకా అన్నాడు. మధ్య మధ్యలో మంది ఎక్కువైతుందేమో, మధ్య మధ్యలో అప్పుడప్పుడు వరేయొద్దు వరేస్తే ఊరి అంటాడు. ఈ ఎందుకు తాగుతాడు, ఎంత తాగుతాడు, ఈ తాగి ఎప్పుడు ఎక్కడ కక్కుతాడు, ఏం కక్కుతాడో తెలియదు. వరేమని అందరికి చెప్తాడు, నా తెలంగాణ ఇన్ని ఇన్ని టన్నులకు వెళ్ళి ఇన్ని లక్షల టన్నులకు పెరిగింది అంటాడు. వరి పోయి డమాచారాలు ఆయన్నే కొట్టుకుంటాడా లేదా? కొట్టుకున్నాక ఒకటేసారి వరేస్తే ఊరు అంటాడు. ఓసారి సన్నాలు ఏమంటాడు, సన్నాలకు రేట్ ఎక్కిస్తా అంటాడు. తెల్లారి అడిగితే నేను ఎప్పుడు చెప్పినా అంటాడు. ఇది వాళ్ళని అర్థమవుతుందా? ఈ ముఖ్యమంత్రి చేసే వ్యవహారం ఒక్కళ్ళకన్నా అర్థమవుతుంది? ఈడ ఒక దిక్కేమో మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు పదమూడు వందల పది రూపాయలు ఉన్నది వరి రేటు, ఇలా రెండు వేల నలభైకి చేసినాం. మక్కలు ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు పదమూడు వందల పది ఉంటే పద్దెనిమిది వందల డెబ్బై చేసినాం. చెరుకు మన ప్రాంతానికి వస్తే చెరుకు మాట్లాడక తప్పది. చెరుకు రేటు ఇవాళ క్వింటాల్కి మూడు వందల ఐదు రూపాయలు, నూట డెబ్బై నుంచి మూడు వందల ఐదు రూపాయలు చేసినాం. చెరుకు నుంచి ఎథనాల్ తయారు చేసి ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టండి, దేశం మొత్తం ఎథనాల్ ఫ్యాక్టరీలు వచ్చినాయి. ఆ ఫ్యాక్టరీలన్నీ ఇండియన్ ఆయిల్కో, భారత్ పెట్రోలియంకో, హిందుస్థాన్ పెట్రోలియంకో వాళ్ళందరూ ఎథనాల్ సప్లై చేస్తుంటే తెలంగాణ ప్రాంతంలో పదిహేడు ఎథనాల్ ఫ్యాక్టరీలకి అవకాశం కేంద్రం కల్పిస్తే ఈనాటి వరకు ఒక్క ఎథనాల్ ఫ్యాక్టరీ పెట్టనిస్తలేడు. ఈడ ఒక్క ఎథనాల్ ఫ్యాక్టరీ పెట్టనిస్తలేడు. సరే, నువ్వు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెలవకపోతుంది, నువ్వు నీ బిడ్డ చేసిన వాగ్దానాలన్నీ ఇక్కడ ప్రజలకు అందరికీ గుర్తున్నాయి, నేను గుర్తు చేయాల్సిన అవసరమే లేదు. సరే, అది విడకలేదు, ఆయన రియల్ ఎస్టేట్ దందా చేసుకుందాం అనుకుంటున్నారు, మరి ఏమనుకుంటున్నారు? ఆ బోధనలు అయితే గదే చేస్తున్నారు. ఇక్కడ మీరందరూ జర ఉద్యమం పెద్ద ఎత్తున ఉంటుంది కాబట్టి ఇక్కడ జర భయపడుతున్నాడు ఆ ఫ్యాక్టరీ ల్యాండ్ జోలికి రానికి. కనీసము ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టడానికి పెట్టనీకే చాలా మంది సిద్ధంగా ఉన్నారు. పెట్ట ఈయన మహానుభావుడు వస్తే పెట్టనీకే ఆడ కేసీఆర్ గారి కొడుకు ఆడికెళ్ళి ఇక్కడ ఎమ్మెల్యే దాకా నాకెంత నాకెంత కోట శ్రీనివాసరావు అంటారు చూడు సినిమాలో, నాకెంత అని నాకేంది అన్నాక ఇక ఏడికెళ్ళి వస్తారన్నా? ఎవరన్నా వస్తాడా? ఇండస్ట్రియలిస్ట్ వస్తాడా తెలంగాణకి? అందరికంటే పక్క ఎక్క విక్క తినేటోడు మా ఆర్మూర్ ఎమ్మెల్యే.